హాయ్ అండి, నమస్తే. Welcome to read with Yashu. నిన్నటి భాగంలో నంది జననం గురించి, అలాగే మృత్యువును జయించడం కోసం తపోవనానికి బయలుదేరడం గురించి చదువుకున్నామండి. తర్వాత కంటిన్యూ చేద్దాం. నందీశ్వరుడు తపోవనానికి వెళ్ళి పవిత్రమైన నదీ తీరంలో ఆశ్రమాన్ని నిర్మించుకుని త్రయంబకుడు పంచవక్త్రుడు అగు సదాశివుని ధ్యానిస్తూ ఏకాగ్ర చిత్తంతో రుద్రమంత్రాన్ని జపిస్తూ ఉగ్రమైన తపస్సును చేశాడు. అతని తపస్సుకు ప్రసన్నుడైన పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఇలా అన్నాడు. ఓ శిలాదపుత్ర నందీశ్వర, నీ మనోగతం నాకు తెలుసు. నువ్వు నా అంశతో ఆవిర్భవించిన అయోనిజుడవు. నీకు జరామరణాదులు లేవు. నేనే మిత్రావరుణులను బ్రాహ్మణ రూపంలో మీ ఆశ్రమానికి పంపాను. నీవన్నిటా నాతో సముడవు. నీకు సర్వగణాధ్యక్ష పదవిని ఇస్తున్నాను. నిత్యము సర్వకాల సర్వావస్థలయందు నా సన్నిధిలో ఉంటావు. నాకు అత్యంత ప్రియుడవు. నీతో పాటుగా నీ తండ్రి పితృదేవతలు కూడా నా సన్నిధిలో ఉంటారు. ఇలా పలికి దయానిధి అయిన శంకరుడు తాను జటాజూటంలో అలంకరించుకున్న తామర పువ్వుల దండను తీసి నందికంఠాన్ని అలంకరించాడు. వెంటనే నంది మూడు కన్నులతో 10 చేతులతో రెండవ రుద్రునిలా ప్రకాశించాడు. నంది తపస్సు చేసిన ప్రాంతాన్ని శాశ్వత పుణ్యభూమిగా చేయనించి రుద్రుడు తన జటలయందున్న జలాన్ని గ్రహించి అక్కడ ప్రోక్షించగా ఆ జలం 5 పుణ్యనదుల రూపంలో ప్రవహించింది. జటోదక, త్రిస్సోతస్సు, వృషధ్వని, స్వర్ణోదక, జంబునది అను పేర్లు గల ఆ నదులు మంగళకరమైనవి, సుందరమైనవి, వేగం కలవి, పవిత్రమైనవి. ఆ నదులను దర్శించి అందులో స్నానం చేసి జపం చేసిన నరుడు శివ సాయుధ్యాన్ని పొందుతాడు. పిమ్మట పార్వతి అనుమతిని కూడా తీసుకుని నందిని వెంట పెట్టుకుని కైలాసానికెగి గణాధ్యక్షులను స్మరించగా అసంఖ్యాతంగా వారంతా వచ్చి చేరారు. వారందరినీ ఉద్దేశించి ఇలా పలికాడు రుద్రుడు. ఓ గణాధ్యక్షులారా, ఈ నందీశ్వరుడు నాకు పుత్రుడు, అన్నిటా నాతో సర్వసముడు. మీ అనుమతితో ఇతన్ని సర్వగణాధ్యక్షుని చేయాలని సంకల్పించాను. మీ అభిప్రాయాన్ని కూడా చెప్పండి. వెంటనే వారందరూ జయజయధ్వానాలతో తమ సమ్మతిని తెలియచేశారు. అలా వారందరి సమ్మతిని పొంది నందీశ్వరుని పట్టాభిషేకానికి తగిన ఏర్పాట్లు చేయండి అని ఆజ్ఞాపించగా వారందరూ ఏర్పాట్లలో తలమునకలయ్యారు. హరి విరించి పురంధరులాది సకల దేవతా సమూహం వారి వారి వాహనాలతో, గణాలతో, స్త్రీలతో మహావైభవంతో వచ్చి చేరారు. నందీశ్వర సర్వగణాధ్యక్ష సార్వభౌమ పట్టాభిషేక మహోత్సవ శుభతరుణంలో ఆకాశం ధర్మ మేఘావృతమై వేలుపు తండాలకు తెల్లగొడుగైంది. దిక్కులు ప్రసన్నంగా ఉండి కౌముదీ స్వచ్ఛతను సంతరించుకున్నాయి. కల్పవృక్ష ప్రసూన పరిమళ బంధుర మందానిలం శీతల సుఖస్పర్శను సుకుమారంగా అందించింది. అగ్నులు ధూమరహితంగా జ్వలించాయి. పుణ్యనదులు ప్రకృతి అలంకరించుకున్న మౌక్తిక హారాల వలె స్వచ్ఛమైన జలాలతో ప్రవహించాయి. పుడమి పులకించి వికసించిన సహస్రదళ పద్మంలా శాంత గంధాన్ని ప్రసరించింది. శంకరుని నిర్దేశాన్ని అనుసరించి సాక్షాత్తు పితామహుడు బ్రహ్మత్వాన్ని వహించి అభిషేక కార్యక్రమాన్ని స్వయంగా నిర్వహించాడు. గీర్వాణులందరూ చేతులు జోడించి నమస్కరించి నందీశ్వరుని స్తుతించారు.
అదే సమయంలో నీలకంఠుని ఇచ్చననుసరించి మరుద్దేవతల కుమార్తెయగు శ్రీయేషాదేవితో నందీశ్వరునికి పాణిగ్రహణం జరిపించారు. ఆ సమయంలో హరిమొదలుగా సకల దేవతలు తమ తమ అధీనంలో ఉన్న అనేక శ్రేష్టమైన వస్తువులను నందికి కానుకలుగా సమర్పించారు. ఒకరు గొప్ప ఎద్దుని, మరొకరు తెల్లని ఏనుగును, మరొకరు సింహాన్ని, ఇంకొకరు సింహం గుర్తుగల ధ్వజాన్ని, ఛత్రాన్ని, కిరీటాన్ని, సింహాసనాన్ని, హారాన్ని, రథాన్ని, ఇలా అనేక ఉత్తమ ఉపాయనములను అందించారు. నందీశ్వర దంపతులు వచ్చిన వారందరికీ నమస్కరించి అందరి ఆశీర్వచనాలను పొందారు. పార్వతీ పరమేశ్వరులు తమకు నమస్కరించిన నూతన వధూవరులను దగ్గరకు తీసుకుని లాలించి ప్రేమతో శిరస్సు నిమిరి ఆలింగనం చేసుకుని సమస్త ఐశ్వర్యాలను ఇచ్చి అనేక విధాల అనుగ్రహించి ఏదైనా అభిష్టాన్ని కోరుకొమ్మనగా, ఓ తల్లి తండ్రులారా, మీ పాదసేవ తప్ప మాకేమీ వద్దు అని వినయంగా ప్రార్థించారు. దానికి ప్రీతులైన గిరిజాశంకరులు, మీ దంపతులకు ఎప్పటికీ ఎడబాటు కలగకుండుగాక, నిరంతరము మీరు నా సన్నిధిలో ఉందురుగాక అని వరం ఇచ్చారు. ఇంతటితో నందీశ్వర అవతార గాథ అయిపోయిందండి. రేపు భైరవావతార గాథ చదువుకుందాం. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. దానివల్ల ఈ వీడియో మరికొంతమందికి స్ప్రెడ్ అవుతుంది. ఇలాంటి వీడియోలు చూస్తారు, ఇలాంటి స్టోరీలు వింటారు అనే వాళ్ళకి, అలాగే పురాణాల గురించి చదవాలని ఇంట్రెస్ట్ ఉండి చదివే టైం లేక ఇంకా మరే కారణం చేతనా చదవలేని వాళ్ళకి షేర్ చేసినట్లయితే వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you for watching అండి. సర్వం ఉమామహేశ్వర పాదార్పణం.